జగన్ను అరెస్ట్ చేస్తారు, జగన్ మీద చేయాలనుకుంటున్నారు అనే స్థాయిలో వైసీపీ మాట్లాడటం ఇదే ప్రథమం. అంటే విడదల రజని వర్సెస్ లావు బా కృష్ణదేవరాయలు అని చిలకలూరుపేటతో మొదలైనటువంటి వివాదం చిలికి చిలికి గాలివాన అయిపోయి ఢిల్లీలో పార్లమెంట్లో కృష్ణదేవరాయలు తీవ్ర స్థాయిలోనే ఈ విమర్శ చేశారు. ఆయన టీడీఏ పార్లమెంటరీ పార్టీ నాయకుడు తెలుగుదేశం పార్టీకి, కాకపోతే ఆయన నేపథ్యంలో వైసీపీ నాయకుడు కూడా.
అవును.
కాబట్టి ఇప్పుడు ఆయన ఏమంటారంటే అసలు ఢిల్లీ లిక్కర్ స్కామ్ కంటే చాలా పెద్దది, కనీసం మూడు నాలుగు వేల కోట్లు ఇందులో చేశారు, ఎందుకు మీరు అసలు ఇది వాడలేదు? అప్పుడు కూడా ఉంది కదా ఇది ఫోన్పే లాంటిది, అస్సలు వాడకుండా కేవలం అంత Cash and carry పద్ధతిలోనే ఎందుకు పెట్టారు, ఇదంతా పెద్ద కుంభకోణం అని చెప్తూ మీరు గుర్తు చేసుకుంటే కొద్ది రోజుల కిందట మరొక మాజీ మంత్రి లేదా మాజీ ఎమ్మెల్సీ డొక్కా మాణిక్యవర ప్రసాద్ కూడా దీని మీదే ఒక తీవ్రమైన విమర్శ చేశాడు.
Cash and carry on.
అప్పుడు అప్పుడే ఆయన జగన్ ఒక్క పైసా కూడా పోనిచ్చే మనిషి కాదు అని అంటే మా వాడు అంత గట్టివాడు అని వీళ్ళు అన్నారు. అంటే ఒక్క పైసా కూడా బయటి వాళ్ళకు పోకుండా అన్నీ ఆయనే తీసుకున్నాడు అన్న పద్ధతిలో అప్పుడు వచ్చినటువంటి ఆరోపణ. సో తెలుగుదేశం పార్టీ కానీ లేదా వైసీపీ నుంచి వచ్చి టీడీపీలో ఉన్నవాళ్ళు కానీ లిక్కర్ స్కామ్ అనేది చాలా పెద్దది అవుతుంది, దాని మీద చర్య తీసుకోవాలి. కాకపోతే ఇక్కడ ఒక చిన్న ట్విస్ట్ ఉంది, ఈ చర్య కేంద్రం తీసుకోవాలని వాళ్ళు అడుగుతున్నారు. అమిత్ షా స్పందించారు, అమిత్ షా ఈడీని ఉపయోగిస్తామన్నారని చెప్తున్నారు. మరి రాష్ట్ర ప్రభుత్వం ఇంతవరకు అసెంబ్లీలో లేకపోతే కౌన్సిల్లో చర్చలు వచ్చాయి, కానీ రాష్ట్ర ప్రభుత్వ స్పందన ఏంటో మనం చూడాలి. రెండవది, కృష్ణదేవరాయలు తిరిగి వచ్చి చంద్రబాబు నాయుడుతో సమావేశమైనట్టు కూడా ఇప్పుడు మనకు న్యూస్ కనిపిస్తుంది. కాబట్టి ఓ తీగలాగేదో లిక్కర్ తీగేదో లాగుతున్నట్టుగా కనిపిస్తుంది మిగతా వాటికంటే లిక్కర్ అనే దాంట్లో. ఇంకోటి పేరు నిన్ననే అది కూడా చెప్తున్నారు. ఈ దానికి చైర్మన్గా ఉన్న వాసుదేవరెడ్డి బెవరేజెస్ కార్పొరేషన్ ఇప్పటికైనా మూడు సార్లు రక్షణ కోరుతూ హైకోర్టును ఆశ్రయించారు. పోలీసులు నన్ను బెదిరించి ఒప్పించడానికి ప్రయత్నిస్తున్నారని ఆయన ఆరోపించారని వీళ్ళు ముందుగానే చెప్తున్నారు. అంటే రేపు పొద్దున ఏదైనా వాంగ్మూలము ఇంకొకటి అన్నా ఇప్పటికే కోర్టుకే చెప్పాడు కదా ఆయన, బెదిరించుతున్నారు నన్ను అని చెప్తున్నారు కదా అని. కానీ ఇది ఒక ప్రధానమైన అస్త్రంగా ఈ లిక్కర్ స్కామ్ను ఉపయోగించబోతున్నారు. వైసీపీ కూడా కొంత సందేహిస్తుంది, ఇది జగన్ మీదకి మరలుస్తారు, అంటే జగన్ను ఈ కేసులో ఏదన్నా అరెస్ట్ చేసే ప్రయత్నం చేస్తారని వైసీపీ బహిరంగంగానే చెప్తుంది. నిజానికి తెలుగుదేశమే ఇంకా స్పందించాలి.
సార్.
లిక్కర్ అనేది దేశమంతటా కూడా ఉంది. ఢిల్లీ లిక్కర్ స్కామ్తో పోల్చడం కూడా కాదనుకోండి. ఢిల్లీ లిక్కర్ స్కామ్లో చాలా మెలికలు ఉన్నాయి. చాలా విచిత్రంగా ఢిల్లీ లిక్కర్ స్కామ్కు కారకులైన వాళ్ళు వైసీపీలో ఉన్నారు, టీడీపీలోకి వచ్చారు, బీఆర్ఎస్ ఉంది, వీళ్ళు అన్ని అన్ని పార్టీలకు అంటే ఎన్డీఏలు కూడా వాళ్ళు ఉన్నారు. కానీ బీజేపీ లిక్కర్ స్కామ్ అంటే ఒప్పుకుంటుంది అనే ఒక వ్యూహం కూడా దీని వెనక ఉండొచ్చు. లిక్కర్ స్కామ్ అన్నది జా ఇప్పుడు తమిళనాడు మీద కూడా దాన్నే ప్రయోగించాలి.
అవును,
ఏ రెండు వేల ఇరవై ఆరులో తమిళనాడు ఎన్నికలు వస్తాయి కదా,
ఢిల్లీ కూడా అదే కదా సార్, కేజ్రీవాల్ని కొట్టడానికి కూడా అదే కదా,
ఢిల్లీ కూడా ఎన్నికల సమయంలోనే ఎన్నికల ప్రచారం జరుగుతున్నంత వరకు ఆయన కోర్టు అదే, అందుకనే ఎన్నికల బాంబులాగా లిక్కర్ స్కామ్ అనేది వాళ్ళు ఇతర చోట్ల వాడారు.
తెలంగాణలో అదే పరిస్థితి కదా.
ఇక్కడ దాన్నే తమకు అనుకో తమ వైపు లేదా తమ చేతుల్లోకి తీసుకోవాలని టీడీపీ ఆలోచిస్తున్నట్టుగా ఉంది. మరి ఏం ఆధారాలు సమర్పించారు? ఎందుకంటే లోక్సభలో పార్లమెంట్లో చెప్పారు కాబట్టి దానికి తప్పకుండా కొన్ని ఆధారాలు, కొంత దాని వెనక నేపథ్యంలో సమాచారం, బ్యాక్గ్రౌండ్ లేకుండా చెప్పగలిగిన పరిస్థితి ఉండదు. అయితే మిథున్ రెడ్డిని కూడా ఇందులో మిథున్ రెడ్డి ఇప్పటికే నాకు రక్షణ ఇవ్వండి అని కోర్టుకు వెళ్ళాడు, హైకోర్టుకు.
అవును
హైకోర్టు నిరాకరించింది. అంటే మిథున్ రెడ్డి హైకోర్టుకు వెళ్ళారు, జగన్ను కూడా చేస్తారని పేర్ని నాని అంటున్నారు. వైసీపీ కూడా ఈ కేసును గురించి ఆందోళన చెందుతూ ఉంది అనేది చాలా స్పష్టంగా అర్థమవుతుంది.
సార్. సార్ ఏంటి సుప్రీంకోర్టులో ఏపీ ప్రభుత్వం అదనపు అఫిడవిట్, వైఎస్ వివేకా హత్య కేసును తప్పుతో పట్టించేందుకు ఎంపీ అవినాష్ రెడ్డి, సునీత నర్రెడ్డిని ఇరికించారని అఫిడవిట్. దీన్ని ఎలా చూడాలి సార్?
ఇది కూడా
మళ్ళీ వివేకాది?
వివేకానంద రెడ్డి ఈ విషయంలో మటు ఈ ఎన్డీఏ టీడీపీ ప్రభుత్వంలో, కూటమి ప్రభుత్వంలో ముఖ్యమైన వాళ్ళతో మాట్లాడుతుంటే వి అవినాష్ రెడ్డిని వచ్చే వారం తప్పకుండా అరెస్ట్ చేస్తాము, అవినాష్ రెడ్డిని మటుకు వదిలిపెట్టేది లేదు. అవినాష్ రెడ్డి మీద చేయడానికి ఇంతకుముందు తెలంగాణ హైకోర్టులో, సుప్రీంకోర్టులో రకరకాల కేసులు, మెలికలు, ఉత్తర్వులు వచ్చాయి. దాంతో అది జాప్యమైంది. కానీ ఇప్పుడు ఈ కేసును ఆధారం చేసుకుంటాము. అంటే సునీత తర్వాత ఆమె భర్త నర్రెడ్డి రాజశేఖర రెడ్డి వాళ్ళు మమ్మల్ని సిబిఐ ద్వారా ఒత్తిడి చేయించారు, పోలీసులు ఒత్తిడి పెట్టారు అనేది వాళ్ళు పెట్టిన కేసు. ఇది అప్పుడు వివేకా పిఏగా పనిచేసిన కృష్ణారెడ్డి మీద కూడా వాళ్ళ ఆరోపణ.
అవును
ఇది తెలంగాణ హైకోర్టులో దాన్ని తీసుకోలేదు, అందుకని వాళ్ళు సుప్రీంకోర్టుకు వెళ్ళారు. సో సుప్రీంకోర్టులో మారిన ప్రభుత్వం కొత్త అఫిడవిట్ వేసింది. అయితే ఈ అఫిడవిట్లో వాళ్ళు దాదాపు పూర్తిగా సునీత వాళ్ళు వేసిన చేసిన ఫిర్యాదులతో వాళ్ళు ఏకీభవిస్తున్నారు. అప్పుడు రామ్ సింగ్ అని సిబిఐ డైరెక్టర్ ఒక ఆయన ఉండేవాడు, ఆయన మీద కూడా పెట్టి వీళ్ళు ఒత్తిడి తెచ్చారని. మరి కోర్టు ముందున్న దాంట్లో ప్రభుత్వం యొక్క అఫిడవిట్ అక్కడ ఏం జరుగుతుందన్నది కోర్టే నిర్ణయిస్తుంది.
అవును
కానీ మాకు ఫిర్యాదు వచ్చింది అన్న దాంతో రాష్ట్రంలో పోలీసులు చేయొచ్చు. సో అవినాష్ రెడ్డి కేసులో మేము ప్రోయాక్టివ్గా ఉండదలుచుకున్నాము, ఇంకా ఏమీ ఛాన్సులు ఇవ్వము అని. దానికి తగినట్టు మీకు ముఖ్యమైన మాట చెప్తున్నాను. నిన్న కలెక్టర్ల సమావేశంలో మాట్లాడిన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు వివేక హత్య కేసును ఒక కేస్ స్టడీగా తీసుకోవాలన్నారు. ఇంతవరకు వాస్తవంగా రాజకీయాల్లో హత్య కేసులను కేస్ స్టడీగా తీసుకోవడం జరగదు, కానీ బట్ ఆ వర్డింగ్ తెలుగుదేశం పార్టీ ఎంత కీలకంగా తీసుకుంటుంది అనేది దీన్ని బట్టి తెలుస్తుంది. మేబీ నెక్స్ట్ అరెస్టు తప్పకుండా అవినాష్ రెడ్డి కోసం ఉండేటట్టుగా ఉంది. దానికి తగినట్టే జగన్ కూడా నిన్న మొన్న పులివెందులకు మొన్న వెళ్ళారు, ఆ పర్యటన అనండి, అప్పుడు కూడా అవినాష్ రెడ్డి పక్కనే ఉన్నారు.
అవును
ఇవన్నీ కూడా జరుగుతున్నాయి. సో ఇప్పుడు అవినాష్ రెడ్డి వైపే అన్నీ వీళ్ళ దృష్టికోణం, వీళ్ళ టార్గెట్ అనండి అవి నడుస్తున్నట్టుగా కనిపిస్తుంది. ఈ కేసులు ఏమవుతాయంటారు? మల్టిపుల్ కేసులు ఉన్నాయి. దస్తగిరి దస్తగిరి భార్య వేసిన కేసు ఉంది, ఇప్పుడు ఈయన సెక్రటరీ వేసిన కేసు ఉంది, రంగయ్య చనిపోయాడు, దానికి సంబంధించిన ఆరోపణలు చాలా ఉన్నాయి.
అవును. ఆయన రంగయ్య ఆయన చనిపోయాడు.
అయితే ఇవన్నీ మీరు అప్పుడు మీరే అధికారంలో ఉన్నారు, కేంద్రం ఇప్పుడు మీరే ఉన్నారు కదా, మరి మమ్మల్ని ఎలా అని వాళ్ళు కూడా వాళ్ళ కౌంటర్స్ వాళ్ళు చేస్తారు.
అవును.
అంటే అరెస్ట్ అయితే చేయడము, ఆయన ఇబ్బందులు పెట్టడం జరుగుతుంది అంటే ఇరకాటంలో. తర్వాత మిగిలినవి ఏం జరుగుతాయి అనేది న్యాయస్థానాలు నిర్ణయించాల్సిందే. కోర్టులు కూడా కొంచెం తీవ్రంగానే తీసుకుంటున్నాయి, అంతవరకు కనిపిస్తుంది.
అవును.
వాళ్ళు వాళ్ళను వీళ్ళను కూడా గట్టిగానే ప్రశ్నలు వేస్తున్నారు. అదే ఏకపక్షంగా అయితే ఎప్పుడో అటో ఇటో తేల్చేసేవాళ్ళు కదా.
అవును. <laughs>
ఇన్ని ఇన్ని దశల్లో A P high court, Telangana high court, Delhi supreme court చాలా జరుగుతున్నాయి.
సార్ ఏంటి పోలీసులు తీరుపై ఏపీ హైకోర్టు ఆగ్రహం, మెప్పు కోసం పని చేయొద్దంటూ సీరియస్ అవునాన్ని ఈ రకంగా చూడాలి.
చాలా తీవ్రమైన విషయం అండి. ఇప్పటివరకు మనం చర్చించిన వెంటనే టీడీపీ వైసీపీలో ప్రభుత్వం తరఫున అయితే ఈ వ్యాఖ్యలు మటుకు చాలా స్పష్టంగా ఏపీ ప్రభుత్వము మరి ముఖ్యంగా పోలీసులు వ్యవహరిస్తున్న తీరును హైకోర్టు చాలా తీవ్రంగా నిన్న అభిశంసించింది. ప్రేమ్ కుమార్ అని ఒక ఆయన ఇందాకట్లాగే సోషల్ మీడియా సైనికుడు, ఈ సోషల్ మీడియా సైనికుడు ఒక పోస్ట్ పెట్టాడట, గుంతలు పూడ్చాలి అంటే వైసీపీ జగన్ హయాంలో గుంతలు ఎక్కువగా పడిపోయి రోడ్లు వేయలేదని కదా, వీళ్ళు మేము పూడుస్తాము అని బాగు చేస్తామన్నారు, కానీ గుంతలు పూడ్చాలంటే టోల్ గేట్ కట్టాలి అని ఆయన ఒక ప్లే పెట్టి నాటకం పెట్టాడంట. సో ఇది ప్రభుత్వం యొక్క ప్రతిష్టకు భంగం కలిగిస్తుందని ఆయన మీద కేసు పెట్టి ఆయన అరెస్ట్ చేస్తే సంథింగ్ లైక్ that. ఇంకా చిన్న చిన్న వివరాలు వదిలేయండి, ఆయన కూతురు కేసు వేశారు. సో ఒకటికి రెండు సార్లు హైకోర్టు దీని మీద చర్చ జరుపుతున్నా అవ్వలేదు. నిన్న వాళ్ళు చాలా తీవ్రంగా ఆగ్రహించారు, అసలు మీరు ఏంటి నాటకాలు, ఇప్పుడు అక్కడ మనం కునాల్ కర్మది కూడా మాట్లాడాం, మీరు నాటకాలు వేసినా వ్యాఖ్యలు చేసినా లేకపోతే ఏమైనా విమర్శలు చేసినా వెంటనే తీసుకెళ్ళి అరెస్ట్ చేస్తారా?
అవును.
అరెస్ట్ అంటే మీకు అంత తేలిగ్గా తేలిక అయిపోయిందా, ఎవరిని పడితే వాళ్ళను మీద మీద అరెస్ట్ చేయటం అని చెప్పి హైకోర్టు న్యాయమూర్తి చాలా తీవ్రంగా ఏపీ పోలీసులు మా ఆదేశాలు కానీ మేము చెప్పే సంయమనం కానీ కనీసం పాటించడం లేదు, కేసులు వేయండి అది వేరే విషయం, కానీ వెంటనే అరెస్ట్ అరెస్ట్ అన్నది ఇదయిందని. సో ఇది వైసీపీ వాళ్ళు కొంచెం ఉపశమనం కింద వాళ్ళు అంటే కోర్టు జోక్యము ఇక్కడ ప్రాథమిక హక్కు భావ ప్రకటన స్వేచ్ఛ అంటే నిజమే కదా, తిట్ల తిట్టడం వేరు, తిడితే కూడా అబ్యూజ్ చేసుకో అది ఎంతవరకు వస్తుంది.
అవును.
ఒక ముఖ్యమైన టీడీపీ లీడ్ నాయకుడు కూడా నాతో అంటున్నాడు, ఈ అది పోసాని కృష్ణమురళి దగ్గర నుంచి రవీంద్ర అందరికీ వర్తిస్తుంది. అది తిట్టారు, తిట్టిన దానికి మ్యాక్సిమం బి భారత కొత్తగా వచ్చినది ఏది న్యాయ సంహిత ప్రకారం మ్యాక్సిమం మూడేళ్ళు మూడేళ్ళు పడే వాళ్లకు తప్పకుండా మీరు కోర్టులో హాజరుపరిస్తే వాళ్ళకి బెయిల్ కూడా ఇస్తారు, ఏది విచారణ పూర్తయ్యే వరకు.
న్యాయ సంహిత
మరి అటువంటిప్పుడు ఇది అంతా అయిపోయింది, ఇంకా ముగిసిపోయింది అన్న స్థాయిలో మీరెందుకు వ్యవహరిస్తున్నారు, ఇది ఎందుకు ఇలా క్లైమాక్స్ పరాకాష్ఠకు తీసుకుపోతున్నారు అనే ఒక సందేహము అసలు అధికార పార్టీలోనే వచ్చింది. కానీ దానికి తగినట్టే న్యాయస్థానం కూడా ఒకటి, ఇది రెండోసారో మూడోసారి, ఒకసారి గతంలో విడుదల చేశారు, ఇప్పుడు ఇతన్ని కూడా విడుదల చేయాలి, ఇలా మీద మీద పోలీసులు హద్దు మీరి వ్యవహరిస్తున్నారు అన్న పద్ధతిలో వాళ్ళు చెప్పారు. అంటే మనం ఫస్ట్ హాఫ్లో చేసిన డిస్కషన్కు ఇదో కంటిన్యూషన్ అనుకోవచ్చు. అంటే చాలా పకడ్బందీగా జాగ్రత్తగా నిజంగా ఆధారాలు చట్టబద్ధమైన జాగ్రత్తలు తీసుకోకుండా చేస్తే మటుకు ఒక ఏడాది పాటు చూసాం కాబట్టి ఇక మీదట మేము కూడా కఠినంగా ఉంటాము, ఇప్పటివరకు చెప్తూనే వస్తున్నా వినడం లేదు అని కోర్టు వీళ్ళ మీద అక్షంతలు వేసిందని
సార్.
సమాచారం కాదు, ఆ వివరాలన్నీ కూడా ఉన్నాయి కావాలంటే.
అవును సార్.